Tirumal I A S institute నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
మెగా హీరో Ram Charan సోమవారం కడపలో పర్యటించారు. ఇచ్చిన మాట కోసం అయ్యప్ప మాలలో దర్గాను దర్శించి మత సామరస్యతను చాటి చెప్పారు. కడపకు గ్లోబల్ స్టార్ రావడంతో రాయలసీమ Ram Charan ఫ్యాన్స్ సందడి చేశారు. ఇంతకీ Ram Charan ఎవరికి మాటిచ్చారు? ఎందుకు కడప దర్గాకు వచ్చారు? దర్గాను Ram Charan సందర్శించడం వెనుక ఒక ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ AR Rehman ఉన్నారు. ఆయనకిచ్చిన మాట కోసం Ram Charan దర్గాకు వచ్చారు. Ameen Peer Dargah ఉరుసు ఉత్సవాలకు రెహమాన్ ప్రతి ఏడాది వస్తారు. ఈ ఏడాది Ram Charan ను రావాలని కోరారు. ఆయనకు వస్తానని మాటిచ్చారు. అయితే మాలలో ఉండి ఈ కార్యక్రమానికి హాజరవుతారా అనే ప్రశ్న అందరిలో ఉండగా చరణ్ మాత్రం మరో మతాన్ని గౌరవిస్తూ వారి సంప్రదాయాల్ని గౌరవిస్తూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఉరుసు ఉత్సవాల్లో భాగంగా జరుగుతున్న ఎనభైవ నేషనల్ ముసాయిరా గజల్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఇక గంధం మహోత్సవం కార్యక్రమానికి ఆస్కార్ అవార్డు గ్రహీత AR Rehman కుటుంబంతో కలిసి హాజరయ్యారు. కడపకు Ram Charan రావడంతో మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. ఆయనను చూసేందుకు భారీగా తరలివచ్చారు. చరణ్తో పాటు దర్శకుడు బుచ్చిబాబు కూడా కడపకు వచ్చారు. సోమవారం రాత్రి ఏడు గంటల ప్రాంతంలో బేగంపేట విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి కడప విమానాశ్రయం చేరుకున్నారు. Ram Charan వస్తున్నారని తెలుసుకొని ఆయన అభిమానులు, జనసేన అభిమానులు పెద్ద సంఖ్యలో విమానాశ్రయం వద్దకు చేరుకొని ఘన స్వాగతం పలికారు. విమానాశ్రయం నుంచి వాహనంలో బయలుదేరి కడప నగరంలోని విజయదుర్గ దేవాలయానికి వెళ్లారు. అక్కడ అమ్మవారిని దర్శించుకున్నారు. అక్కడి నుంచి నేరుగా కడప పెద్ద దర్గాకు చేరుకున్నారు. పెద్ద దర్గా ఉరుసు ఉత్సవాల్లో భాగంగా ముషాయిరా కార్యక్రమంలో హీరో Ram Charan పాల్గొన్నారు. పెద్ద దర్గాలో చాదర్ సమర్పించారు. దర్గా విశిష్టతను పీఠాధిపతులను అడిగి తెలుసుకున్నారు. Ram Charan హీరోగా శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా గేమ్ చేంజర్ జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ప్రస్తుతం ఈ సినిమా ప్రమోషన్లో చిత్ర బృందం బిజీగా ఉంది. అలాగే ఆర్సీ సిక్స్టీన్ షూటింగ్ కూడా త్వరలోనే ప్రారంభం కానుంది. బుచ్చిబాబు దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్నారు.